టిడిపి అంటే దాని మూల స్తంభాలు చంద్రబాబు నాయుడు ఒక్కడే కాదు, వెనక రామోజీరావు, ఆంధ్రజ్యోతి, వాళ్ళిద్దరి చేతిలో ఉన్న మీడియా. ఇది మొదటి నుంచి బాగా ప్రజల్లో బలంగా ఆ నమ్మకాన్ని సంపాదించుకున్న మీడియా కనుక వాళ్ళు చెప్పిన దానికి ఎక్కువ ప్రభావం ఉంటుంది. అదే కాకుండా వాళ్ళ చేతుల్లో ఇక మిగతా మీడియా అంతా కూడా వాళ్ళ కనుసనల్లో వాళ్ళ ప్రభావంతో ఉంటుంది. సో ఈ మొత్తం టిడిపి యొక్క ఐడియాలజీ మొత్తాన్ని ఇదే నడిపిస్తుంటుంది. ఒక చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన కంటే కూడా వెనకున్న రామోజీరావు ఇలా నడవమని చెప్తూ దానికి తగ్గట్టుగా వార్తల్ని ప్రచారం చేయటం ఇలా ఉంటుంది దాని ఐడియాలజీ మొత్తం. టీడీపీతో ఏదైనా సరే ఒక చిన్న పార్టీ పొత్తు పెట్టుకుంటే ఆ పొత్తుకు సంబంధించిన ప్రభావాన్ని ఆ ఎన్నికల్లో టిడిపి వాడుకొని తర్వాత ఆ పార్టీని వెంట వెంటనే చిన్న చిన్నగా డౌన్ ప్లే చేస్తూ ఆ పార్టీకి రాష్ట్రంలో స్థానం లేకుండా దాన్ని అప్రధాన్యంగా దాన్ని తీసేసేటట్టు ఉంటుంది. దాన్ని దానికి ఉదాహరణగా మనం ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలను చూస్తున్నాం. అవి పొత్తు పెట్టుకుంటాయి, పోతుంటాయి, కానీ వాటి ప్రభావం ఎప్పుడు టిడిపి మీద ఉండదు. టీడీపీలోంచి అవి కొన్ని ఓటు చీల్చుకోవడం కానీ, టీడీపీని బెదిరించడం కానీ అవి చేసే శక్తి అటుకు ఉండదు. ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుంది. అయినప్పటికీ కూడా టీడీ బీజేపీకి రాష్ట్రంలో కొద్దిపాటి స్థానం కూడా లేదు. ఇప్పుడు బీజేపీ ఎక్కడ మోడీ వచ్చాక బలపడి బీజేపీ తన ప్రభావం చూపిస్తుందనే భయంతో ముందు నుంచి దుమ్మెత్తి పోస్తున్నాయి. సో ప్రజల్లో ఈ పాటికి సోష తెలుగుదేశం సోషల్ మీడియా కానీ, ఈ తెలుగుదేశం అనుకూల మీడియా కానీ బీజేపీని దుమ్మెత్తి పోస్తూ బీజేపీ మీద కంప్లీట్ నెగటివ్ని తీసుకొచ్చి రెడీగా చేసేసింది. సో ఇక బీజేపీ ఏం చేయలేదన్నమాట రాష్ట్రంలో టిడిపికి వ్యతిరేకంగా. అలాంటి వాతావరణాన్ని ఈ మొత్తం ఈ ముఠా కోర్ కమిటీ, తెలుగుదేశం యొక్క కోర్ కమిటీ అనమాట ఇది ముఠా ప్రాసెస్. ఇప్పుడు ఇప్పుడు చిన్న ఉదాహరణ చూస్తే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే టీడీపీకి పబ్లిక్ పెద్ద అట్రాక్షన్ లేకపోవడం, టిడిపి డిప్రెషన్లో పడిపోవడంతో పవన్ కళ్యాణ్ వెంటేసుకొని నెమ్మదిగా మళ్ళీ పార్టీని కొద్దిగా జవసత్వాలు పట్టించుకుంటూ ముందుకు తీసుకెళ్తూ వచ్చారు. వచ్చేసి సడన్ గా జైలుకి వెళ్ళగానే పవన్ కళ్యాణ్ వచ్చి అన్కండిషనల్ గా మద్దతు పలికాడు. పవన్ కళ్యాణ్ బాగా నమ్మకంగా చెప్తా వచ్చారు నువ్వు ఉన్నావని. పవన్ కళ్యాణ్ కూడా నేను లేని వాళ్ళు లేరనే ఒక పిచ్చి విశ్వాసంతో ముందుకు వచ్చేసాడు. ఎప్పుడైతే టిడిపి మళ్ళీ నెమ్మదిగా క్రమక్రమంగా ఎన్నికల దగ్గర రావడం, టీడీపీకి ఒక రకంగా బలం పుంజుకోవడం స్టార్ట్ అయిందో, అన్ని సత్వ కూడగట్టుకొని లేచిందో, వెంటనే పవన్ని డౌన్ ప్లే ప్లే చేయటం స్టార్ట్ చేశారు. ఇప్పుడు వరకు పవన్ని విపరీతంగా మీడియాలో హైప్ చేశారు. పవన్ ఎప్పుడైతే ఒక రెండు సీట్లు ప్రకటించగానే రెండు సీట్లు వాళ్ళు ప్రకటించారో, ఆ ప్రకటించడం కాదు నేను ఢిల్లీ వెళ్తానంటాం, పవను నాకు వన్ థర్డ్ సీట్లు కావాలంటాం, ఇంకా ఫ్యూచర్లో కూడా మా పొత్తు ఇలాగే కొనసాగుద్ది, అన్ని చోట్ల నాకు వన్ థర్డ్ సీట్లు కావాలనగానే అక్కడి నుంచి మీడియాలో మీరు గమనించిన పవన్ని డౌన్ ప్లే చేయడం స్టార్ట్ అయింది.
పవన్ డౌన్ ప్లే చేయడం స్టార్ట్ అయింది. పవన్ ఎందుకు ఇలా ప్రకటించాడు అని చెప్పేసి వచ్చి చంద్రబాబు నాయుడు ఎలాంటి ప్రకటన కూడా ఇవ్వాల. అంటే ఒక రకంగా పవన్ని నిర్లక్ష్యం చేసినట్టుగా అనిపిస్తోంది. మళ్ళీ ఒక రెండు మీడియాలో అక్కడక్కడ రెండు మూడు వార్తలు అదేం లేదు మేము ముందుకు సాగుతాం, మా పొత్తు బాగానే ఉందని కొద్దిగా అలా ఉంచేశారు. అంతేగాని చంద్రబాబు నాయుడు నేరుగా స్ట్రైట్ అవే ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. షర్మిల రావడంతో ఇమ్మీడియట్గా షర్మిల లేపేశారు. షర్మిల జగన్కి ఎదురుగా తీవ్రంగా పోరాడుతూ ఉంది. షర్మిల షర్మిలను ఉత్సాహపరిచారు. తక్షణం షర్మిలని ఒక్కసారిగా మీడియాలో హైప్ చేయడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ నెగిటివ్ స్టేట్మెంట్ ఇచ్చాడో వెంటనే పవన్ కళ్యాణ్ డౌన్ చేసేశారు మీడియాలో, షర్మిలను హైప్ చేయడం మొదలుపెట్టారు. ఈ రకమైన నాటకం వాడుకోవడం, వదిలేయటం, వాడుకోవడం, ఆ వాడుకునేటప్పుడు వాళ్ళని ఆకాశానికి ఎత్తడం, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన సారమంతా వీళ్ళు లాక్కోవటం, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా వాళ్ళని డౌన్ ప్లే చేయటం, వాళ్ళని అప్రధాన్యంగా పనికిరాని వాళ్ళగా చేయటం, ఇదంతా టిడిపి ఒక వ్యూహం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ వ్యూహంలో చిక్కుకున్నాడు. ఏమవుతాడో మనం చూడాలి.